Hi friends, good evening అండి మీ అందరికీ. మరి welcome to our channel. బాగున్నారు మీరు అందరూ? మేము బాగున్నాము. మరి ఈరోజైతే నేను మా పిల్లలకి chikkudukaya టమాటా కూర అయితే వండబోతున్నానండి. పిల్లలకి చాలా ఇష్టం, అందుకని chikkudukaya టమాటా అయితే నా స్టైల్లో నాకు వచ్చినట్టుగా నేనైతే కూర రెడీ చేయబోతున్నాను. చూసేయండి, ఇవన్నీ ఊడ్చేసుకుని అప్పుడు వెళ్ళేసి కూర అయితే వండుతానండి. కిచెన్లోకి అయితే వచ్చేసామండి. ఇదిగో కూరకైతే రెడీ చేసుకుంటున్నాను. మరి chikkudukaya టమాటా చాలా బాగుంటుంది, అందరికి ఇష్టం. తర్వాత మా ఇంట్లో మరీ ఇష్టంగా తింటారండి మా పిల్లలు. ఇగో చిక్కుడుకాయలు అయితే మన అరకిలో చిక్కుడుకాయలు, అరకిలో టమాటాలు, మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అంటే అరకిలో చిక్కుడుకాయలకి అరకిలో టమాటాలు కూడా వేసేస్తున్నానండి నేను, చాలా బాగుంటుందని. మరి ఇదిగో వస్తారా, ఈ గరుపు చిక్కుడుకాయలు అండి, అంటే గింజలు గట్టిగా ఉంటాయి సరే. ఇవి ఇవైతే ఈ విధంగా క్లీన్ చేసుకుని ఎనుగులుసుకుని కాయలన్నీ ఇది కాయలు కాయలాగానే వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకుని కూర అయితే రెడీ చేసుకుందామే. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా యొక్క ఛానల్కి సపోర్ట్ అందించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగో ఏంటి చిక్కుడుకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే రెడీ చేసుకున్నాను. ఇవి కూడా చిక్కుడుకాయలు కూడా చక్కగా శుభ్రంగా కడిగేసాను రెండు మూడు సార్లు. ఇదిగోండి కొత్తిమీర. ఇప్పుడు ఈ మూడు కలిపి కూర అయితే రెడీ చేసేస్తానండి. పొయ్యి వెలిగించి అదిగో సట్టు పెట్టాను. నూనె అయితే పోస్తా ఉన్నానండి. మరి నూనె పోసేసి చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా అయితే ఏం చేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ అయితే కాగింది, వేస్తున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇవైతే బాగా వేయించుకుందాము. ఎర్రగా వేగేదాకైతే వేయిస్తున్నానండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగినాయండి బాగా. ఇప్పుడు ఇందులో అయితే ఇదిగోండి చిక్కుడుకాయలు, తర్వాత టమాటాలు.
వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే ఇది ఒక ఐదు నిమిషాలు అయితే మూత వేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చక్కగా నూనెలో మగ్గుతూ ఉన్నాయండి. ఇప్పుడైతే ఇందులో పసుపు వేస్తున్నానండి. chikkudukaya tomato చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తినొచ్చు, పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా బాగా తింటారు, చాలా బాగుంటుంది. పసుపు వేసాను కదండి, ఉప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇవి బాగా ఇలాగ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నిమిషం అలా ఉంచుకుని మరి కారం కూడా వేసుకుందామండి అందులోనే. మాకు ఇంట్లో తయారు చేసిన కారం అండి, ఇందులో అన్నీ ఉంటాయి, ధనియాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయలు అన్నీ దినుసులు కలిసి ఉంటాయండి. మసాలాలు వేసుకోకపోయినా కానీ చాలా బాగుంటుంది కూరలో. నేను chikkudukaya కూరలు అయితే మసాలా వేయనండి, న్యాచురల్గా బాగుంటుందండి. మసాలా అయితే ఇందులో వేయను. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిద్దామండి. మన మట్టగొడసల కూర అయితే పులుసు వీడియో పెట్టానండి. అందులో అయితే చింతపండు పులుసు వేసి చక్కగా కూర అయితే బాగుండాను, కానీ మసాలా వేయలేదు ఏంటంటే అని చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారు. అయితే మరి చాలాసార్లు నేనైతే మట్టగొడసల పులుసు తర్వాత చేపల కూరలు అన్నీ పెట్టాను, అన్నింటిలో మసాలా వేస్తానే ఉన్నాను. మరి మొన్న వేయకూడదని చెప్పేసి వేయలేదండి. అసలు మసాలా వేయకుండా వండితే ఎలా ఉంటుందని చెప్పేసి వండాను, చాలా బాగుంది. ఇది వరకు మా పెద్దోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఒక్కోసారి మసాలా వేయకుండా వండేవారండి, చాలా బాగున్న బాగుండేది. అది నేను ట్రై చేశాను, మరి తప్పకుండా చాలా బాగుందండి. ఇప్పుడైతే chikkudukaya కూర అయితే ఒకసారి చూసేద్దాం.
కారం ఉప్పు అన్నీ వేసాను కదండి, పసుపు గట్ట. ఇదిగో రెండు నిమిషాలు అయితే మరి అలా ఉడికించాను. అన్నీ వేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో కూర. ఇదిగో నూనె కూడా బాగా చక్క పైకి అయితే వచ్చింది. కొన్ని కొన్ని కూరలు చక్కగా న్యాచురల్గా వండుకుంటే చాలా బాగుంటాయండి. ఎక్కువ మసాలా వేసి వండుతాం కూడా మంచిది కాదని చెప్పేసి కొన్ని కొన్ని వాటిలో నేనైతే మసాలా వేయనండి. పిల్లలు కడుపులో మంట లేకపోతే అది ఇది అని అంటూ ఉంటారు ఒక్కొక్కసారి, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని కూరల్లో మసాలా తగ్గించేస్తాను, కొన్ని కొన్ని వాటిలో వేయనండి. ఇప్పుడైతే వాటర్ పోసుకుందామండి. ఈ విధంగా ఉడికింది కదా, ఇదిగో నూనె కూడా చక్క పైకి తేలింది. వాటర్ పోసి కొంచెంసేపు అయితే ఉడికిద్దాం. చివరి దాకా చూడండి కూర. ఒకవేళ ఏమన్నా నేను రాంగ్గా ఈ కూర వండుతున్నట్లయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా కర్రీస్లు అయితే చక్కగా మరి అందరూ చూసి నాకు కామెంట్ చేసి చెప్తున్నారండి, నాకు చాలా హ్యాపీ. నాకు తెలియని విషయాలు కూడా చెప్తున్నారు చాలామంది. ఏమనుకోవద్దండి, నేనైతే కొత్తగా ఛానల్లో మరి స్టార్ట్ చేసి మరి కర్రీస్ అయితే పెడతా ఉంటున్నాను, గార్డెనింగ్ మరి కర్రీస్ పెడతా ఉన్నాను. కాబట్టి ఎక్కడన్నా ఒకవేళ ఫాల్ట్స్ ఉంటే దయతో క్షమించి మరి అది నెగిటివ్గా తీసుకోకుండా ఏదన్నా ఉంటే నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు వాటర్ పోసాను కదా, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించేద్దామండి, అయిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నానండి, మర్చిపోయింది కొత్తిమీర. chikkudukaya tomato కూరలోకి అయితే కొత్తిమీర చాలా బాగుంటుంది. అసలు అన్ని కూరలోకి బాగుంటుంది, కానీ ఇందులోకి అయితే ఇంకా బాగుంటుందండి. మా పిల్లలైతే వంకాయ chikkudukaya tomato అనేసరికి ఇప్పుడే ఆకలేసాను, తొందరగా వండేయమ్మా అంటున్నారు. మూత వేస్తున్నాను, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. పోసాం కదండి వాటర్, తర్వాత ఎగురుతా ఉంది కూర కదా. ఇదిగో ఐదు నిమిషాలు అయితే అయింది, చూద్దాం. ఐదు నిమిషాలు కూడా కొంచెం మంట తగ్గించి పెట్టానండి నేనైతే. ఇదిగోండి కూర అయితే మరి ఇక దగ్గరికి వచ్చేసింది చూసారా. ఇదిగోండి చిక్కుడుకాయని tomato కూర అయితే కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. నీరంతా లాగేదాకైతే ఎగిరినిద్దామండి. మూత వేయను, అలాగే ఎగిరినిస్తాను.
కూర అయితే రెడీ అయిపోయిందండి. chikkudukaya tomato కూర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది చూస్తారు, అది అలా ఉడుకుతానే ఉంది. నేనైతే ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను, ఎందుకంటే కొంచెం డౌట్గా ఉందండి ఉప్పు సరిపోయింది సాలదేమో అనుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం వేసుకోవాలండి ఉప్పు అయితే, ఎందుకంటే వాసన బట్టి నేనైతే చెప్పగలుగుతున్నాను తక్కువగా ఉందన్నట్టుగా. కాబట్టి ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసి కలుపుతానండి. భలే బాగుంటుంది ఇది. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా chikkudukaya టమాటా ఇప్పుడు ఇది మనం అన్నంలో తింటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతేనండి. సరే కదా, మరి chikkudukaya కూర అయితే ఈ విధంగా వండేసుకున్నాను నేను. మరి పిల్లలు చాలా ఇష్టంగా తినే కూర మా ఇంట్లో అయితే. మరి chikkudukaya కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.